అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జాతకులకు రానున్న ఇరవై నాలుగు గంటల్లో జరిగేది ఇదే. నించోలేరు, కూర్చోలేరు, అనుకున్న పని జరగదు. ఆ యొక్క పని జరగడానికి సాయశక్తులా కష్టపడతారు. కానీ అడ్డుకునే దుష్ట శక్తులు ఉన్నాయి. వారు మీ చుట్టూరానే ఉంటారు. చుట్టూరా ఉన్న శత్రువులను గమనించుకోలేకపోతున్నారు. కావున మీరు చేద్దాము అనుకున్న పని అయినా, చేస్తున్న పని అయినా, చేయబోతున్న పని అయినా ఎవ్వరికీ వివరం చెప్పొద్దు. ఉద్యోగమైనా వ్యాపారమైనా ఏ రంగంలో అయినా పోటీ పడేవారు ఎక్కువ ఉంటారు. వారిలో శత్రువులను గమనించడం మనకి కష్టసాధ్యమే. కావున ఏ వివరం ఎవరికీ చెప్పొద్దు. మీ మనసుని లగ్నం చేసుకోండి. ఒంటరిగా కూర్చొని ఆలోచించి మీ యొక్క ప్రణాళికలను రూపుదిద్దుకొనివ్వండి. అలాగే ధనపరంగా ఏ నూతన పని మొదలు పెట్టద్దు. ఒక్క రూపాయి పెట్టుబడిగా ఏ విషయం మీద పెట్టినా అది లాభం కాదండి, నష్టం రూపంలోకి వెళ్లిపోతుంది. ధనపరమైన పనులను వాయిదా వేసుకోండి. ఖచ్చితంగా సింహరాశి జాతకులు జాగ్రత్త తీసుకోండి. దైవ బలం మీకు అధికంగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.